Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం కిషోర్ క్యాష్ అండ్ క్యారీలో ఉన్నామండి. ఈ స్టోర్ వచ్చేటప్పటికి vijayawada నుంచి మంగళగిరి వెళ్ళే రూట్లో నులకపేట ఉంటుంది, అక్కడ ఉంటుందండి Kishore cash and carry. And మీకు గూగుల్ మ్యాప్ లింక్, అడ్రస్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. ఏ కంప్లీట్ హోల్సేల్ స్టోర్ అండి. హోల్సేల్ వాళ్ళకి మాత్రమే ఉంటుందన్నమాట. ఇక్కడ రీటైల్ వాళ్ళకి మీకు ఇవ్వరండి, రీటైల్ ఆప్షన్ అయితే అసలు ఉండదు. హోల్సేల్ వాళ్ళు సేల్ చేసుకునే వాళ్ళు మాత్రం విజిట్ చేయండి. ఈరోజు వీడియోలో క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి రాబోతున్నాయి కదండి. సో ఫెస్టివల్ వేర్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. ఇక్కడ ఫెస్టివల్ వేర్ కలెక్షన్ వచ్చి సెవెన్ హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా స్టార్ట్ అవుతుందండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. కలెక్షన్ చూసేద్దాం.
Hi sir, బాగున్నారా సార్?
Hello madam, బాగున్నా మేడం.
ఫెస్టివల్ రాబోతుంది, మరి ఈసారి ఏ కలెక్షన్ చేయించబోతున్నారు?
ఇవాళ మీకు readymade party wear dresses collection చూపించిపోతున్నాను అండి.
Party wear collection. Okay
వచ్చే కస్టమర్స్ న్యూ ఇయర్ పొంగల్కి ఫుల్ కలెక్షన్ వచ్చింది మేడం. దాంట్లో ఓన్లీ జస్ట్ శాంపిల్ చూపించిపోతున్నాను. ఈ కాకుండా ఇంకా ఇది సీజన్ స్టార్టింగ్ కదా, రోజు చాలా హండ్రెడ్స్ ఆఫ్ మోడల్స్ వస్తాయండి
okay hundreds of models. Starting price ఎట్లా ఉంటుంది సార్ మనకి పార్టీ వేర్లో?
madam. Starting seven hundred rupees నుంచి అప్ టు థర్టీన్ హండ్రెడ్ వరకు ఉంటాయి మేడం మన దగ్గర.
ఓకే, సెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయిపోతుంది.
Like customers thousand to two five వరకు అమ్ముకోవచ్చండి.
ఓకే ఓకే, ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దామండి.
Party wear dress
Long frock.
long frock అండి.
Okay,
long frock fancy fabric అండి. మీకు విత్ నెక్ బెల్ట్ వస్తుంది, సారీ విత్ బెల్ట్ ప్యాటర్న్ వస్తుంది.
హిప్ బెల్ట్ వస్తుంది అండ్ నెక్ కూడా మంచి వర్క్ వస్తుందండి.
అవునండి,
మిరర్ కాన్సెప్ట్ లో హెవీ వర్క్ ఇచ్చారు.
చాలా బాగుంటుంది ఫ్యాన్సీ ఐటమ్. ఇది కస్టమర్స్ మంచి ప్రాఫిట్తో నైన్ హండ్రెడ్ రూపీస్ సేల్ చేసుకోవచ్చండి.
నైన్ హండ్రెడ్కి సేల్ చేసేయచ్చు.
నైన్ హండ్రెడ్కి రెడీమేడ్ పార్టీ వేర్ డ్రెస్ అండి.
ఓకే, వీటికి దుపట్టాస్ అలా ఏమైనా కాంబినేషన్ వస్తుందా?
దాంట్లో ఇలాగ దుపట్టాస్ కూడా ఉంటాయండి.
ఓకే,
ఇలా దాంట్లో ఇలా ఫోర్ కలర్స్ వస్తాయండి.
ప్రతి దానిలో కలర్స్ ఉంటుంది.
ఫోర్ కలర్స్ వస్తాయండి. దుపట్టా బాటమ్ కూడా వస్తాయండి.
ఓకే, సైజెస్ ఎట్లా ఉంటుంది sir?
XL double XL వస్తాయండి.
L to double X L sizes వస్తుంది.
L double XL వస్తాయి. ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసుకోవచ్చు.
Okay okay ఓకే, చాలా బాగుంది.
Nine hundred rupees customer sale చేసుకోవచ్చు.
And next collection.
Next item madam, దాంట్లోనే సిమిలర్ ప్యాటర్న్ కలర్ మార్పు మేడం.
ఓకే
ఇది Alia cut madam. Alia cut party wear frock ఇది చాలా బాగుంటుంది.
okay, mirror works వచ్చింది.
ఇది కూడా మేడం ఇలా బాటమ్ బాటమ్ వస్తుంది, దుపట్టా వస్తుంది.
టోటల్ మనకి వర్క్ ఫ్యాన్సీ దుపట్టా ఇచ్చేసారండి.
ఎస్ మేడం, customer కూడా ఇది నైన్ హండ్రెడ్ రూపీస్ సేల్ చేసుకోవచ్చు అండి.
Three by four sleeves. Okay, nine హండ్రెడ్కి sale.
Party wear dress nine hundred రూపీస్కి సేల్ చేసుకోవచ్చు.
ఓకే, వీటికి లోపల
లోపల లైనింగ్ వస్తుందండి.
లైనింగ్ లైనింగ్ ఉంది, can can కూడా ఉందండి.
can can ఉంటుంది.
ఓకే ఓకే, ఇందులో అన్ని బ్లాక్ బేస్తో వచ్చినాయండి.
ఇది కలర్ మ్యాచింగ్ మేడం. దాంట్లో బ్లాక్ బేస్ కలర్స్ వస్తాయండి. చాలా బాగుంటుంది పీస్.
ఓకే, హోల్సేల్ వాళ్ళు కదండి, మీకు ప్రాబ్లం అవ్వకూడదని ప్రైస్ హైడ్ చేస్తున్నారు. మీకు ప్రైస్ కావాలి అంటే డైరెక్ట్ షాప్కి విజిట్ చేయండి, కలెక్షన్ కూడా లైవ్లో చూడొచ్చు.
మన next item madam, super duper hit item, చాలా బాగుంటుంది.
Okay
మంచి fancy fabric with digital print madam.
okay okay
Daman digital print. మీకు చూపించే సైజ్ కూడా డబుల్ ఎక్స్ఎల్ మేడం.
ఓకే,
మీకు మొత్తం పీస్ అంతా చూసుకుంటే మీకు ఫుల్ స్వరోస్కి వర్క్ వస్తుందండి.
ఫుల్ మీకు స్వరోస్కి కనబడుతుంటాయి.
ఫుల్ వచ్చిందండి వర్క్ కూడా.
Full Swarovski work with digital print madam.
Okay
Front and back print అండి.
ఓకే, బ్యాక్ కూడా చక్కగా ప్రింట్ వచ్చేసింది.
చాలా బాగుంటుందండి. కస్టమర్ ఇది రిటైల్ అయితే టూ ఫైవ్ మినిమం ఉంటుందండి. మన దగ్గర తీసుకుంటే customer only fourteen to fifteen hundred అమ్మేసుకోవచ్చు.
Fifteen hundred లోపు సేల్ చేసేయచ్చు.
సో ఫోర్టీన్ హండ్రెడ్కి అమ్మేసుకోవచ్చు అండి.
ఓకే, వీటిలో కలర్స్ ఏమైనా వస్తాయి సార్?
చాలా బాగుంటుంది పీస్.
సింగిల్ త్రీ కలర్స్ వస్తుంది.
త్రీ కలర్స్ వస్తాయి మేడం.
ఓకే, త్రీ కూడా మంచి కలర్స్ అండి, ఏది ఆగదనమాట, ఏ కలర్ అయినా వెళ్ళిపోతుంది మీ దగ్గర.
త్రీ కలర్స్ వస్తాయి.
Okay, Next collection అండి.
Okay, next item madam.
ఓకే
ఇది చాలా బాగుంటుందండి. ఇది కూడా మంచి ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ మీద full Swarovski and digital print madam.
ఓకే, digital వచ్చింది. Okay
Contrast matching top and bottom
okay, hip belt కూడా వచ్చిందండి కాంబినేషన్.
with belt కూడా, హిప్ బెల్ట్ కూడా వస్తుందండి.
ఫ్లేర్ కూడా చూడొచ్చు, ఎంత పెద్దగా వచ్చిందో చూడండి. Okay
చాలా బాగుంటుంది. ఇది బాటమ్ వస్తుంది మేడం. దుపట్టా కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ దుపట్టా వస్తుంది.
okay, self bottom and contrast dupatta.
అవును మేడం. ఇది
దుపట్టా కూడా మంచి స్టోన్ వర్క్ తో హైలైట్ చేశారండి.
పీస్ చాలా బాగుంటుందండి. కస్టమర్ బంద్ తీసుకుంటే ఫోర్టీన్ హండ్రెడ్కి సేల్ చేసుకోవచ్చు అండి.
ఫోర్టీన్ హండ్రెడ్ కి సేల్ చేసేయచ్చు.
మంచి పార్టీ వేర్ పీస్.
ఓకే, వీటిలో minimum okay
మీకు front front to back కూడా స్వరోస్కి వస్తుంది.
ఓకే ఓకే
డిజిటల్ ప్రింట్ వస్తుంది బ్యాక్ సైడ్. దీంట్లో కలర్స్ ఉంటాయి madam. Three colours,
okay
four colours వస్తాయండి
ఓకే, వీటికి మినిమం పర్చేస్
మేడం. ఏదైనా మన దగ్గర fifteen thousand minimum purchase madam.
fifteen thousand minimum. Okay,
చాలా.
చాలా బాగుంది, ఫోర్ కలర్స్ అండి.
Next item madam, sari pattern
Okay okay,
చాలా బాగుంటుంది మేడం.
చాలా బాగుంది. దుపట్టా చాలా హైలైట్ ఇచ్చారు.
చాలా చాలా బాగుంటుంది. మంచి digital print, fancy fabric, border కూడా బనారసి బార్డర్ లా వస్తుంది.
ఓకే
అటాచ్డ్ పళ్ళు.
ఓకే, ఓన్లీ ఫ్రంట్ సైడ్ మాత్రమే వస్తుందండి.
ఇది చాలా రీజనబుల్ ఐటమ్ మేడం. ఇది లెవెన్ హండ్రెడ్ రూపీస్కి కస్టమర్ మంచి మార్జిన్ అమ్ముకోవచ్చండి.
ఓకే, మీకు మార్జిన్ యాడ్ చేసే చెప్తున్నారండి.
మంచి పార్టీ వేర్ డ్రెస్.
ఓకే, చాలా బాగుంది, హెవీగా ఉంది.
మీకు బ్యాక్ కూడా ఫుల్ డిజిటల్ వస్తుందండి.
ఓకే,
చాలా బాగుంటుంది. దీంట్లో ఓన్లీ ఎల్ సైజ్ అండి. దాంట్లో కలర్స్ వస్తాయి.
సింగిల్ సైజ్ కాన్సెప్ట్ అండి.
అవునండి
ఏదైనా మీరు సెట్ వైజ్ గానే తీసుకోవాలండి, మీరు రీటైల్ గా కా ఉండదు. మీరు షాప్ కి విజిట్ చేసినా రీటైల్ ఆప్షన్ ఉండదండి.
అవునండి
ఫోర్ కలర్స్
అవును.
బాగుంది, సెట్ అయితే చాలా బాగుందండి.
Next item madam, full party wear collection,
Okay, floor length అన్నట్లు అండి,
floor length pieces with with hip belt.
చాలా బాగుంది. Okay,
ఇవన్నీ మంచి ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్స్ వస్తాయండి.
లైట్ షైన్ కూడా యాడ్ అయిందండి మీకు ఫ్యాబ్రిక్.
అవునండి, చాలా బాగుంటుంది. With hip belt with మంచి హ్యాండ్ వర్క్ వస్తుందండి neck line.
Okay okay, and belt కూడా మీకు వర్క్ వచ్చిందండి చక్కగా.
అవునండి. దీంట్లో కూడా త్రీ కలర్స్ వస్తాయండి.
ఓకే, సేమ్ డిజైన్ కలర్స్ వస్తుందండి.
అవునండి. L X L double X L sizes వస్తాయి.
Okay,
Customer fourteen fifty to fifteen hundred అమ్మేసుకోవచ్చండి.
fourteen fifty to fifteen hundred sale చేయొచ్చు.
మంచి వెస్టర్న్ కాన్సెప్ట్ అండి.
ఓకే
ఇది మీకు వచ్చి షరారా బాటమ్ వస్తుందండి.
ఓకే, షార్ట్ టాప్ కాన్సెప్ట్ అండి.
మంచి షరారా బాటమ్ వస్తుంది.
జార్జెట్ కదా సార్ ఇది? Georgette sharara.
Georgette sharara bottom with lining madam.
Okay,
Top western short top లో వస్తుంది, ఆలియా కట్.
బాగుంది, ట్రెండీగా ఉందండి.
చాలా ట్రెండింగ్ ఉంటుంది, super hit item madam.
Okay, work కూడా హ్యాండ్ వర్క్ వచ్చింది వర్క్ కూడా.
బాగా ట్రెండ్ నడుస్తుంది ఇప్పుడు ఇది. అవునండి, కస్టమర్ ఫోర్టీన్ హండ్రెడ్ అమ్మేసుకోవచ్చండి.
ఓకే
ఇది మాల్స్లో ఏ రేట్ ఉంటుందో నేను చెప్పలేదు, చూసే వాళ్ళకి తెలుస్తుంది.
ఓకే
మంచి పార్టీ వేర్ పీస్ అండి, ఒరిజినల్ క్వాలిటీ.
ఓకే, క్వాలిటీ కూడా అసలు హెవీ ఉందండి. వీటికి దుపట్టా కూడా కాంబినేషన్ వస్తుంది.
దా దాంట్లో టూ కలర్స్ ఉంటాయి మేడం.
ఇంకా మోడల్స్ చాలా ఉంటాయండి, ఇవన్నీ జస్ట్ శాంపిల్స్ మాత్రమే అండి. మంచి మెహందీ గ్రీన్ కలర్, ఇది కూడా చాలా చాలా బాగుంది, హైలైట్ ఉంది పీస్ అయితే. ఇది దుపట్టా వస్తుంది. Okay okay, georgette
dupatta వస్తుంది madam, dupatta madam fourteen hundred sale చేసుకోవచ్చండి.
సూపర్ ఉంది. Okay
next item madam, మంచి పార్టీ వేర్ టాప్. ఇప్పుడు వెడ్డింగ్ కలెక్షన్ కూడా పర్ఫెక్ట్ ఐటమ్ అండి. మీకు చూపించేది double X L size madam.
okay, double X L సైజ్లో విత్ మొత్తం స్టోన్ వర్క్తో వచ్చిందండి.
పైన మంచి బ్రాకెట్ వస్తుంది, ఫుల్ హ్యాండ్ వర్క్ వస్తుంది.
ఓకే
కింద పా కింద గేరా పార్ట్ అంతా ఫుల్, అది కూడా జకార్డ్ ఫ్యాబ్రిక్ మీద స్వరోస్కి వచ్చి డిజిటల్ ప్రింట్ అండి.
ఓకే, బోర్డర్ కాన్సెప్ట్ లాగా ఇచ్చారు ఇది.
చాలా చాలా బాగుంటుంది పీస్.
బ్యాక్ సైడ్ కూడా ప్రింట్ ఉంటుంది సార్.
బ్యాక్ సైడ్ కూడా digital print madam, same.
okay
Swarovski ఒకటి రాదు మేడం, బ్యాక్ మిగతా బ్యాక్ అంతా సేమ్ వస్తుందండి.
ఓకే, మీకు can can ఉంటుందండి, విత్ లైనింగ్ వస్తుంది.
దీంట్లో త్రీ దీంట్లో త్రీ కలర్స్ వస్తాయండి with can.
Okay,
Super hit item ఇది. కస్టమర్ ఫిఫ్టీన్ హండ్రెడ్ సేల్ చేసుకోవచ్చండి.
ఫిఫ్టీన్ హండ్రెడ్కి సేల్ చేసుకోవచ్చు. మీకు
బయట టూ థౌసండ్ రూపీస్ తక్కువ ఎక్కడ దొరకదు. మన దగ్గర తీసుకుంటే కస్టమర్ ఫిఫ్టీన్ హండ్రెడ్ సేల్ చేసుకోవచ్చు.
మీకు మార్జిన్ యాడ్ చేసే చెప్తున్నారండి, మీకు వచ్చే ప్రైస్ వేరే ఉంటుంది.
మంచి మార్జిన్ యాడ్ చేసి చెప్తున్నామండి. మన నెక్స్ట్ కలెక్షన్ మేడం, మంచి ఐటమ్, మంచి జకార్డ్ ఫ్యాబ్రిక్ మీద ప్రింట్ అండి.
Okay ఓకే
చాలా బాగుంటుంది party wear piece, fancy fabric. దీంట్లో సైజ్ మీకు L, X L, double X L, three X L వస్తాయండి.
okay, L to three X L వచ్చేస్తుంది.
Quality సూపర్ హిట్ ఐటమ్ మేడం అది. ఇది కస్టమర్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కి సేల్ చేసుకోవచ్చండి. లెంత్ కానీ గేరా కానీ చాలా చాలా బాగుంటుందండి.
ఫిఫ్టీన్ హండ్రెడ్కి సేల్. బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా సూపర్ ఉందండి.
దాంట్లో దాంట్లో ఇంకో టూ కలర్స్ వస్తాయి, మొత్తం three colours madam.
Total three colours. Price ఏం చేయట్లేదు sir?
Fifteen hundred customer sale చేసుకోవచ్చండి.
ఫిఫ్టీన్ హండ్రెడ్కి సేల్ చేసేయచ్చు.
మంచి లెంత్, మంచి గేరా, super fabric.
Okay
Next collection ఇప్పుడు క్రాప్ టాప్స్లో ఒక శాంపుల్ ఒక త్రీ ఫోర్ మోడల్స్ చూపిస్తానండి, చూడండి మేడం, బాగుంటుంది.
ఓకే, క్రాప్ టాప్స్ అండి, ఫెస్టివ్ సీజన్లో చాలా చాలా బాగుంటాయి ఈ కలెక్షన్ కూడా.
ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉన్న జిమ్మిచూ అండి.
జిమ్మిచూ, ఓకే, జిమ్మిచూ ఫ్యాబ్రిక్లో క్రాప్ టాప్స్ కూడా వచ్చేసాయండి.
జిమ్మిచూ ఫ్యాబ్రిక్ మంచి గేరా వస్తుందండి. లోపల మీకు మంచి లైనింగ్ వస్తుంది, can can వస్తుంది, చాలా బాగుంటుందండి.
ఓకే okay, three layers of lining వచ్చిందండి.
Beautiful blouse,
Okay, heavy thread work అండి, థ్రెడ్ అండ్ స్టోన్ వర్క్ వచ్చింది.
super hit item madam.
Highlight ఉంది కలర్ కానీ ప్యాటర్న్ కానీ అసలు పర్ఫెక్ట్ సెట్ అయిపోయిందండి.
Hip దగ్గర కూడా మీకు వర్క్ వస్తుందండి. దీంట్లో టూ కలర్స్ ఉంటాయి మేడం.
వీటికి విత్ దుపట్టా వచ్చేస్తుందండి combination, సేమ్ దుపట్టా.
Same Jimmy Choo fabric dupatta వస్తుంది మేడం.
ఓకే,
దీంట్లో టూ కలర్స్ ఉంటాయి, చాలా బాగుంటుంది మేడం. మంచి మంచి two colour set madam.
ఈ టూ కలర్స్ సెట్ సార్ లేదంటే size two colours set? Okay
దీంట్లో ఎల్ ఎక్స్ఎల్ టూ సైజెస్ ఉంటాయండి.
ఓకే,
ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కి కస్టమర్ సేల్ చేసుకోవచ్చు.
ఓ అంతేనా?
ట్రెండింగ్లో ఉన్న ఐటమ్ ఫిఫ్టీన్ హండ్రెడ్కి సెల్లింగ్ చేసుకోవచ్చు అండి.
ఓకే, చాలా బాగుందండి.
చాలా
టూ థౌజండ్ అయినా వెళ్ళిపోతుంది ఈజీగానే, చాలా బాగుంది. ఇంకా వీటిలో ప్యాటర్న్స్ ఏమైనా ఉంటాయా సార్, లైక్ జిమ్మిచ్చులో అట్లా?
జిమ్మిచూలో ప్యాటర్న్స్ ఉన్నాయి మేడం, ఇంకా ప్యాటర్న్స్ ఉంటాయండి.
Okay okay
Next item madam, same Jimmy Choo fabric digital print madam.
okay, bottom వచ్చి కంప్లీట్ డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్ అండి.
అవును మేడం, దీనికి కూడా లైనింగ్ can can ఇవన్నీ స్టాండర్డ్ మేడం.
ఈ ఫ్యాబ్రిక్ కూడా బాగుండిందండి, చాలా స్మూత్ ఉంది.
దీంట్లో blouse highlight madam, full work blouse madam.
Okay
Full work blouse with full hands work, చాలా బాగుంటుంది. Hands front back hands work వస్తుంది.
ఓకే, వర్క్ కూడా చూడండి సీక్వెన్స్ లాగా చాలా దగ్గరగా ఇచ్చారు, బాగుండింది.
కస్టమర్స్ ఫోర్టీన్ హండ్రెడ్కి అమ్మేసుకోవచ్చండి.
Okay, fourteen hundred only.
అవునండి, మంచి పీస్ అండి.
ఓకే, మీకు ఇంకా చాలా తక్కువ ప్రైస్కి వస్తుందండి. హోల్సేల్ వాళ్ళకి మీకు బిజినెస్ చేసుకోవడానికి ప్రాబ్లం అవ్వకూడదని హైడ్ చేస్తున్నారు. ఇది ఒకటి కొంచెం అబ్జర్వ్ చేయండి.
షిఫాన్ దుపట్టా వస్తుంది, chiffon dupatta వస్తుంది.
Plain dupatta chiffon, బ్లౌజ్ హెవీ వచ్చింది కాబట్టి దుపట్టా సింపుల్ ప్యాటర్న్.
అవునంతే అండి.
ఓకే, ఇందులో కలర్స్ ఏమైనా వస్తుంది sir?
Single colour madam, single colour madam.
Single colour. Okay okay
Next item madam, next item అండి జిమ్మిచూ ఫ్యాబ్రిక్లోని ఇది కింద లెహంగా అండి.
okay
లెహంగా కూడా వర్క్ వస్తుంది.
ఓకే, hip belt type కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ ఇచ్చారండి.
ఫ్యాన్సీ. ఇది blouse part madam, fancy blouse part.
okay
లోపల హ్యాండ్స్ వస్తాయండి, లోపల హ్యాండ్స్ వస్తాయి. ఇది కాకుండా ఇది సెపరేట్గా హ్యాండ్స్ బెల్ట్ లాగా వస్తుందండి.
ఓకే ఓకే, కొంచెం డిజైనర్ కాన్సెప్ట్ లాగా ఉంది.
డిజైనర్ పీస్ మేడం, చాలా బాగుంటుంది. ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ కస్టమర్ అమ్మేసుకోవచ్చండి, కస్టమర్ అమ్మేసుకోవచ్చు, చాలా బాగుంటుంది పీస్.
ఫిఫ్టీన్ హండ్రెడ్కి సేల్ చేసేసుకో. ఓకే, కలర్ కూడా చాలా హైలైట్ ఉందండి.
టూ కలర్స్ వస్తాయండి దీంట్లో, రెండు చాలా ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి.
ఓకే, బేబీ పింక్, అసలు రెండు మంచి కలర్స్. వీటిలో సైజెస్ ఎట్లా వస్తుంది sir?
L X L sizes madam, L X L size.
L and X L sizes. Okay, fifteen hundred range మీరు సేల్ చేసేసుకోవచ్చండి చక్కగా.
Next item madam, మా మా super duper hit item madam. ఇది crop top with coat madam.
Okay
ఇది crop top madam with attach pallu. ఇది పళ్ళు అటాచ్ వస్తుంది మేడం, అంటే శారీ ప్యాటర్న్ లాగా పళ్ళు అటాచ్ వస్తుంది.
okay okay,
దానిపైన ఇది crop top madam, full work వస్తుంది,
వర్క్ కూడా చాలా నీట్గా ఉంది.
చాలా బాగుంటుంది మేడం.
స్లీవ్స్ ఉంటుంది కదా సార్?
స్లీవ్స్ ఉంటాయి మేడం, స్లీవ్స్ ఉంటాయి.
స్లీవ్స్ ఉంటుంది. ఓకే,
అటాచ్ పళ్ళు ప్లస్ దానికి ఇప్పుడు పైన కోట్ మేడం.
Okay, over coat type.
అవును మేడం, ఓవర్ కోట్. మీకు కంప్లీట్ లుక్ అయితే ఇలా వస్తుందండి.
ఓకే
కంప్లీట్ లుక్ ఇలా వస్తుంది మీకు పీస్కి.
ఓకే, ఇలా వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. నార్మల్గా చూసేదానికంటే మీకు ఇలా డ్రెస్ వేస్తే చూడండి ఎంత బాగుందో. లెంత్ కూడా చూసారు కదా, ఇలా ఫ్లోర్ లెంత్ వస్తుందండి చక్కగా. వీటిల్లో కూడా సైజెస్ ఏమైనా ఉంటుందా సార్? ఫ్రీ సైజే ఉంటాయి, సింగిల్ సైజ్ వస్తుంది.
వీటిలో ఉంది సింగిల్ సైజ్ మేడం వచ్చేది. సింగిల్ సైజ్ చాలా super duper hit piece madam ఇది.
ఓకే, ఇది ఎంత సేల్ చేయొచ్చు సార్?
ఇది ఫిఫ్టీన్ సిక్స్టీన్ హండ్రెడ్కి సేల్ చేసుకోవచ్చు అండి.
ఓ ఓకే, సిక్స్టీన్ హండ్రెడ్ రేంజ్ లోపు మీరు సేల్ చేసేసుకోవచ్చు అండి.
అవునండి,
చాలా బాగుంది. Single colour sir?
Single year ప్రస్తుతం సింగిల్ ఇయర్ మేడం.
Okay
madam ఇప్పటి వరకు మనం పెద్ద వాళ్ళ సైజెస్ చూసామండి. ఇప్పుడు కిడ్స్ సైజ్ చూపించబోతున్నానండి.
okay,
ఇవన్నీ కూడా thirty two to forty size అండి.
thirty two to forty.
Forty size
Okay,
collection చూడండి, kids party wear collection అండి.
kids party wear collection ఉన్నట్టు ఇది పెద్దవాళ్ళలో కూడా వచ్చింది కదా సార్ ఇట్లాంటివి?
అవునండి,
ఓకే, మామ్ అండ్ డాటర్ అట్లా సేల్, అట్లా కూడా మీరు పెట్టి సేల్ చేసుకోవచ్చు అండి, కాంబోస్ అన్నట్లు.
ఇది సూపర్ డూపర్ హిట్ ఐటమ్ అండి. చాలా చాలా బాగా వెళ్తుంది మాకు.
ఓకే
ఇది థర్టీ టు ఫార్టీ అండి. పర్ సైజ్ ఒక కలర్ వస్తుంది. అలాగే ఫైవ్ పీస్ సెట్ తీసుకోవాలి.
Okay,
per size single colour వస్తుంది.
కాంబోస్ లాగా వస్తుంది.
అవునండి, ఇది customer twelve hundred rupees sale చేసుకోవచ్చండి. కలర్స్ కూడా చాలా బాగుంటాయండి.
Okay, four colours ఉన్నాయి.
Thirty to forty size twelve hundred రూపీస్కి సేల్ చేసుకోవచ్చు.
Okay, చాలా బాగుందండి ప్యాటర్న్. వీటిలో ఇంకా చాలా ఆప్షన్స్ ఉంటాయండి.
ఇంకా
మీకు జస్ట్ ఇవన్నీ శాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నాము.
ఇప్పుడు మనం చూపించిన ప్యాటర్న్లోనే ఇంకో డిజైన్ మేడం ఇది.
ఓకే,
ఇది మంచి బ్రాకెట్ డిజైన్ వచ్చి చాలా చాలా క్లాస్గా ఉంటుంది. ఇప్పుడు బాగా ఈ సీజన్కి ఇదే మేడం ఐటమ్, చాలా బాగుంటుంది. ఇది కూడా అంతే.
సంక్రాంతి క్రిస్మస్ అప్పుడు బాగా సేల్ అవుతాయండి ఇలాంటివి.
అవునండి, ఇది కూడా twelve hundred rupees customer sale చేసుకోవచ్చండి.
ఓకే ఓకే, మీకు ఇదైతే అటాచ్ కూడా వచ్చింది కదా.
అవునండి, అటాచ్ పళ్ళు అండి.
ఓకే, బాగుంది. ఇది four colours sir.
Four colours అండి, five sizes four colours, five piece set.
Okay, చాలా చాలా బ్యూటిఫుల్ ఉన్నాయండి. మీరు డెఫినెట్గా షాప్కి విజిట్ చేయండి. కొరియర్ లేదండి ఫస్ట్ టైం వాళ్ళకైతే. మీరు విజిట్ చేసి కలెక్షన్ లైవ్లో చూసుకోవచ్చు.
Next item madam, ఇది only thirty six thirty eight forty collection madam.
Okay,
Only three sizes, thirty six thirty eight forty collection.
thirty six to forty. Okay, digital print concept అండి.
Frock model with digital print with hip belt and Swarovski work.
Okay
చాలా క్లాస్ ఐటమ్, చాలా బాగుంటుంది పీస్.
ఓకే, మీ వర్క్ కూడా చూడండి, హిప్ బెల్ట్ కానీ నెక్ ప్యాటర్న్ కానీ హెవీ వర్క్ ఇచ్చారు.
చాలా క్లాస్ కలర్స్ వస్తాయండి, త్రీ కలర్స్ కూడా. ఇది లెవెన్ హండ్రెడ్ రూపీస్కి సేల్ చేసుకోవచ్చు మేడం.
లెవెన్ హండ్రెడ్కి కస్టమర్కి సేల్ చేసుకోవచ్చు అండి మీరు. ఓకే, ప్రతి దాంట్లో కూడా మీరు మీకు మోడల్స్ ఉంటాయి, ఆప్షన్స్ అయితే చాలా ఉంటాయండి.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కూడా kids collection.
Okay, kids party వేర్లో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి, గోల్డ్ అండ్ ఆప్షన్స్ ఉన్నాయి.
Fancy fabric, digital print, Swarovski work, Alia cut, machine work.
Alia cut. Okay,
ఇది కూడా thirty six thirty eight forty అండి
Thirty six to forty size వస్తుంది. రేంజ్ ఎంతలో ఉంటుంది సార్ ఇది?
మేడం. ఇది eleven hundred selling madam,
Eleven hundred sale చేసుకోవచ్చు. ఓకే, ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ ఉందండి, కిడ్స్కి కంఫర్ట్గా ఉంటుంది మంచిగా.
ఇప్పుడు కిడ్స్లో మీ ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ మేడం, కిడ్స్లో క్రాప్ టాప్ చూపించబోతున్నానండి.
కిడ్స్ కూడా క్రాప్ టాప్స్ వచ్చాయండి, that party వేర్లో.
మంచి కాన్సెప్ట్ అండి, మంచి party wear item. Party wear ఇప్పుడు వెడ్డింగ్ వేర్ అండి, బాగా పట్టు స్టైల్,
ఓకే, పట్టు విత్ వర్క్ కాన్సెప్ట్ అండి, రెండు mix, bottom top.
Super hit item అండి. చాలా చాలా బాగుంటుంది కలెక్షన్.
ఓకే, హెవీ వర్క్ వచ్చింది చూడండి టాప్కి కూడా, చాలా ఎక్కువ వర్క్ వచ్చింది, మిర్రర్స్ కాన్సెప్ట్ స్టోన్స్తో వచ్చింది. ఓకే, ఇది సైజ్ థర్టీ సిక్స్ నుంచేనా సార్?
ఇది thirty to forty size madam.
Thirty to forty size.
మీకు చూపించేది నేను thirty four, thirty two, thirty four, thirty six, thirty eight, forty five sizes వస్తాయి మేడం.
Okay okay
ఫోర్ కలర్స్ వస్తాయి దీంట్లో.
ఓకే, కలర్స్ కూడా ఉన్నాయండి, మంచిగా మంచి కలర్స్ ఉన్నాయి. Pink.
Four colours, five sizes,
Okay, range ఎంతలో సేల్ చేయొచ్చు?
eleven hundred eleven ఫిఫ్టీకి అమ్మేసుకోవచ్చండి.
లెవెన్ ఫిఫ్టీకి సేల్ చేసేసుకోవచ్చు.
అవునండి.
ఓకే
ఇవాళ మీకు చూపించిన ఐటెంలో ఏ కాదండి, ప్రతిరోజు చాలా డిజైన్స్ వస్తూ ఉంటాయి. మీరు ఇదే డిజైన్ వన్ టూ డేస్ ఉంటుంది, థర్డ్ డే అయిపోద్ది, మళ్ళీ ఇలాంటి డిజైన్స్ వస్తాయి. ఇదే కావాలని అడగద్దు. ఇలాంటి ఐటమ్స్ మరిన్ని కలెక్షన్స్ కోసం షాప్ని విజిట్ చేయండి. షాప్ విజిట్ చేసి మీరు కంప్లీట్ సాటిస్ఫై అవుతారు. సీజన్లో బిజీగా ఉంటామండి, వీడియో కాల్ అవన్నీ కుదరవు. మీకు నిజంగా రిక్వైర్మెంట్ ఉంటే షాప్ విజిట్ చేయండి. Minimum purchase fifteen thousand. Retailers సొంతానికి మాత్రం రావద్దు, మీరు ఇబ్బంది పడద్దు, మమ్మల్ని ఇబ్బంది పడద్దు. Thank you.
Okay, collection అయితే చూసారు కదండి, చాలా బాగుంది కదా. మీకు కనుక నచ్చితే వీడియో లైక్ చేయండి, యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.